సంక్రాంతి పండుగ వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్కి వాహనాలు క్యూ కడతాయి. దేశంలోని వివిధ ప్రాంతాలలో నివసిస్తున్న ఏపీ వాసులు సంక్రాంతి పండుగకి సొంత ఊర్లకు వస్తుంటారు. దీంతో పండుగ టైంలో విజయవాడ నగరంలో ట్రాఫిక్ పద్మవ్యూహంలా మారుతుంది. ఈసారి ట్రాఫిక్ సమస్యను తగ్గించడానికి ముందస్తుగానే వెస్ట్ బైపాస్ రోడ్లో వాహనాలను అనుమతించనున్నారు. vijayawada west bypass road నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. సంక్రాంతి రద్దీని తట్టుకునేందుకు బైపాస్ రోడ్ ఒకవైపు ప్రారంభించేందుకు అధికారులు చర్యలు చేపడుతున్నారు. కాజా నుంచి గొల్లపూడి వరకు ఒకవైపు వాహనాల రాకపోకలకి అనుమతి ఇవ్వనున్నారు. మొదట కార్లు, బైక్లకి ఈ మార్గంలో వెళ్లేందుకు అనుమతిస్తారు. ఇక దీనివల్ల గుంటూరు వైపు నుంచి వచ్చే వాహనాలు నేరుగా అటు గొల్లపూడి, ఇటు చిన్నౌటపల్లి మీదుగా ఏలూరు వైపు వెళ్లటానికి వీలవుతుందంటున్నారు ఎన్హెచ్ఏఐ అధికారులు. మరో 3 నెలల్లో మొత్తం పనులు పూర్తవుతాయని అధికారులు చెబుతున్నారు.
నా పేరు పార్వతీశం అండి, project director from National Authority of India, PD Amaravati. So మనకి ఈ విజయవాడ వెస్ట్రన్ బైపాస్లో నా జ్యూరిడిక్షన్లో ఉన్నది ఏంటంటే మన కృష్ణా బ్రిడ్జ్ నుంచి చినకాకాని వరకు, అంటే గొల్లపూడి నుంచి చినకాకాని వరకు. ఆల్రెడీ గొల్లపూడి నుంచి మనకి 6.5 కిలోమీటర్లు ఆల్రెడీ ట్రాఫిక్ బోత్ సైడ్స్ కూడా వదిలాము, పబ్లిక్కి ఇన్కన్వీనియన్స్ తగ్గించడానికి. సో మన హైదరాబాద్ నుంచి కానీ చెన్నై, మన కోల్కతా నుంచి మన అమరావతి ఏరియాలో క్యాపిటల్ మన సెక్రటేరియట్కి వెళ్ళడానికి రావడానికి రాకపోకలు అలా అక్టోబర్ నుంచి కూడా ట్రాఫిక్ వదిలాము. సో ఇది కూడా మనకి మన సెక్రటేరియట్ అంటే E8 road అనేది గ్రిడ్ రోడ్, అక్కడి నుంచి మన చినకాకాని కూడా రైట్ సైడ్ అంటే గుంటూరు నుంచి మనకి సెక్రటేరియట్ కానీ గొల్లపూడి కానీ హైదరాబాద్ కానీ మన కోల్కతా కానీ వెళ్ళే ట్రాఫిక్కి మన సంక్రాంతి 15వ తారీఖుకి వదలడానికి ప్రయత్నిస్తున్నాం మేము ఇది. సో ఒక సైడ్ నుంచి అంటే గుంటూరు నుంచి పోవడం, సో that మనకు విజయవాడలో ట్రాఫిక్ లేకుండా అది ప్రయత్నం చేస్తున్నాం. మిగతా అంతా కూడా సో మార్చి కల్లా ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ అవుతుంది ఆల్ రెస్పెక్ట్స్. మనము ఈ ప్రాజెక్టులు ఏంటంటే బ్రిడ్జెస్ మీద వీటి మీద ఎక్స్ట్రా లైటింగ్ ప్రొవిజన్ శాంక్షన్ తెచ్చాము అది. సో హైవే లైటింగ్ మొత్తం ఎంటైర్ మన కృష్ణా బ్రిడ్జ్ కానీ పాలవాగ్ కానీ మా కొండవీటి వాగ్ కానీ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ దగ్గర కూడా సో అన్ని చోట్ల కూడా లైటింగ్ ఎక్స్ట్రా ఒక 8.5 crores తోటి శాంక్షన్ తెచ్చాం. ఆ వర్క్ అంతా కూడా మార్చి కంప్లీట్ అయిన తర్వాత ఏప్రిల్ 1 నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఓపెన్ చేస్తున్నాం.
ఈ బైపాస్ రోడ్ నిర్మాణంతో నగరంలో ట్రాఫిక్ సమస్య తగ్గుతుందని భావిస్తున్నారు. వెస్ట్ బైపాస్ మీదుగా ఏప్రిల్ 1 నుంచి చెన్నై, కోల్కతా హైవేపై వెళ్లే అన్ని వాహనాలను ఇరువైపులా పూర్తి స్థాయిలో అనుమతించేందుకు పనులు వేగవంతం చేశారు. ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి రాజధానికి వచ్చే వారికి సౌకర్యవంతంగా ఉండేలా నిర్మిస్తున్న vijayawada west bypass త్వరలోనే అందుబాటులోకి రానుంది. మరిన్ని డీటెయిల్స్ విజయవాడ నుంచి మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
విశాఖపట్నం, హైదరాబాద్, విజయవాడ, అమరావతి నుంచి సంక్రాంతి పండుగకు వచ్చే ప్రయాణికులకు అధికారులు మాత్రం ఇటు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఇటు కాజా దగ్గర నుంచి గొల్లపూడి వరకు ఉన్నటువంటి వెస్ట్ బైపాస్ రోడ్లో ఇటు వన్ సైడ్ మాత్రం ఇటు ట్రాఫిక్ని వదిలేందుకు అధికారులు ఇప్పటికే చర్యలు చేపట్టారు. ప్రస్తుతం మనం కాజా బైపాస్ దగ్గర ఉన్నాం, వెస్ట్ బైపాస్ దగ్గర ఉన్నాం. ఇక్కడ కాజా వెస్ట్ బైపాస్ దగ్గర చూసుకుంటే మాత్రం ఇక్కడ నుంచి వాహనాలు గొల్లపూడి వరకు దాదాపు 18 కిలోమీటర్ల వరకు కూడా ఈ వెస్ట్ బైపాస్ అనేది ఉంటుంది. అక్కడ వరకు కూడా అంటే సంక్రాంతి పండుగకు ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా ఎలాంటి ఇబ్బందులు లేకుండా దూర ప్రాంతాల నుంచి హైదరాబాద్తో పాటు దూర ప్రాంతాల నుంచి ఇటు ఆంధ్రాకి ఇటు చాలామంది వస్తుంటారు. ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా సంక్రాంతి పండుగ మాత్రం అధికారులు చర్యలు తీసుకుంటారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ కాజా దగ్గర ఇటు నేషనల్ హైవే నుంచి ఇక్కడ వెస్ట్ బైపాస్లోకి మాత్రం ఇటు వాహనాలను అనుమతిస్తారు. ఇంకొక 2-3 రోజుల్లో చూసుకుంటే మాత్రం ఈ వెస్ట్ బైపాస్లో వన్ సైడ్ అంటే ఇంకా పనులు పూర్తి కాలేదు కాబట్టి ఇటు రద్దీ దృష్ట్యా సంక్రాంతి పండుగ ట్రాఫిక్ ఎక్కువగా ఉన్న కారణంగా వన్ సైడ్ ఇటు ట్రాఫిక్ వదులుతానికి అధికారులు చర్యలు చేపడుతున్నారు. ఇప్పటికే పనులు కూడా పూర్తయ్యాయి. ఇటు గుంటూరు, ఒంగోలు నుంచి వచ్చే వాహనాలు విజయవాడకు వెళ్లకుండానే డైరెక్ట్ గొల్లపూడి వరకు కూడా ఇటు వాహనాలు వెళ్లేందుకు అధికారులు చర్యలు చేపడుతున్నారు. అదేవిధంగా ఏలూరుకు వెళ్ళాలంటే మాత్రం గొల్లపూడి దగ్గర దిక్కుండా అక్కడి నుంచి గొల్లపూడి నుంచి ఇటు చిన్న ఆవుటపల్లి వరకు దాదాపు 30 కిలోమీటర్ల బైపాస్ రోడ్ ఇప్పటికే పూర్తయింది. నవంబర్ నుంచి కూడా అక్కడ వాహనాలు నడుస్తున్నాయి. ఇక్కడ డైరెక్ట్ ఇటు గుంటూరు నుంచి వచ్చే వాహనాలు కానీ, ఒంగోలు నుంచి వచ్చే వాహనాలు కానీ ఇటు విజయవాడ వెళ్లకుండా డైరెక్ట్ ఏలూరు వెళ్ళే వాహనాలు ఇక్కడ కాజా దగ్గర ఇటు బైపాస్ ఎక్కితే డైరెక్ట్ చిన్న ఆవుటపల్లి దగ్గర దిగే విధంగా అధికారులు చర్యలు చేపట్టారు. సంక్రాంతి రద్దీ దృష్ట్యా మాత్రం ఇక్కడ కాజా దగ్గర బైపాస్ను మాత్రం వన్ సైడ్ ఓపెన్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ పూర్తిగా బైపాస్ అంటే వెస్ట్ బైపాస్ ఇటు ఏప్రిల్ మొదటి వారం కానీ ఏప్రిల్ చివరి వారం కానీ పూర్తిగా అందుబాటులోకి తెచ్చే విధంగా అధికారులు ఇప్పటికే చర్యలు చేపట్టారు. ఒకవేళ ఈ వెస్ట్ బైపాస్ మాత్రం అందుబాటులోకి వస్తే మాత్రం ఇటు రద్దీ ఇటు విజయవాడ టౌన్లో మాత్రం ట్రాఫిక్ కొంత తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే ఇటు ఒంగోలు, నెల్లూరు నుంచి కానీ ఇటు సైడ్ గుంటూరు నుంచి వచ్చే వాహనాలు అంటే ఏలూరు సైడ్ వాళ్ళు కానీ హైదరాబాద్ సైడ్ వెళ్ళే వాహనాలు మాత్రం ఇటు విజయవాడలోకి రాకుండా డైరెక్ట్ ఈ కాజా దగ్గర బైపాస్ ఎక్కేసి ఇటు గొల్లపూడి కానీ డైరెక్ట్ ఏలూరు దగ్గర దిగే విధంగా ఈ బైపాస్ మాత్రం పునరుద్ధరించారు. Video journalist Ranjitha, Sridhar, TV9, Vijayawada.